నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. Thamballapalle నియోజకవర్గం బి కొత్తకోట సమీపంలోని గట్టు గ్రామ పంచాయతీ గట్టు వద్ద రిషి వాటిక గురుకులం పాఠశాలలో ఫీజు చెల్లించలేదు అంటూ వెంకటేష్ పైశాచికంతో కంటి చూపు కోల్పోయిన లక్కిరెడ్డిపల్లి మండలం కోనంపేట గ్రామ పంచాయతీ కలాడి వాంట్లపల్లికు చెందిన కొండ శేషాద్రి రెడ్డి అనే విద్యార్థి గత సెప్టెంబర్ మాసంలో కంటి చూపు కోల్పోయిన కేసులో సోమవారం మదనపల్లి 2వ పట్టణ సిఐ రాజారెడ్డి తల్లిదండ్రుల సమక్షంలో విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా విద్యార్థి శేషాద్రి రెడ్డి సిఐ రాజారెడ్డికి వివరిస్తూ వేదవ్యాస భారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో నడిచే రిషి వాటిక గురుకులంలో బోధనేతర సిబ్బందిగా పనిచేస్తున్న ఆర్ వెంకటేష్ అనే వ్యక్తి శేషాద్రి రెడ్డి అనే విద్యార్థి తండ్రి అమరనాథ రెడ్డికి ఫోన్ ద్వారా 1 లక్ష ఫీజు చెల్లించాలంటూ ముందుగా తెలియజేశారు. 2 రోజుల ఆలస్యం అవడంతో విద్యార్థి శేషాద్రి రెడ్డిపై వెంకటేష్ అనే సిబ్బంది తన పైశాచికత్వంను ప్రదర్శిస్తూ రాయితో విద్యార్థిపై బలంగా కొట్టడంతో ఒక్కసారిగా కన్నుపై పడి కన్ను నుండి రక్తస్రావం అయినట్లు తెలిపారు. ఉన్నట్టుండి శేషాద్రి రెడ్డి అనే విద్యార్థి స్పృహ తప్పి పడిపోవడంతో పాఠశాల సిబ్బంది గుట్టు చప్పుడు కాకుండా సొంత వైద్యం చేయడంతో కుడి కన్నులోనే రెటినా పూర్తిగా జారిపోయి దెబ్బతిన్నట్లు గమనించి తండ్రి అమర్నాథ్ రెడ్డికి ఫోన్ ద్వారా సమాచారం అందించారన్నారు.
వెంకటేష్ అనే వ్యక్తి రాయితో దాడి చేయగా నా కుమారుడి కుడికన్ను నుంచి ధారాళంగా రక్తం కారుతూ కొంత భాగం అక్కడ పడిపోయితే అప్పుడు భయపడి నాకు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశారు. ఇన్ఫార్మ్ చేసిన వెంటనే నేను హాస్పిటల్కు తీసుకొచ్చారు. హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ అంతా చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత డాక్టర్ గారు వచ్చి ఏందయ్యా ఇది, వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఈ ఆడుకుంటుంటూ పడ్డాడు, చిన్నపిల్లలు కొట్టింటే తగిలింది అనే కారణాలు చెప్పారు. మేము డాక్టర్ గారు వచ్చేసి ఏందయ్యా చిన్నపిల్లలు కొడితే ఆప్టిక్ నర్వ్ దెబ్బతినే అంత ఇది కాదు కదా, కన్ను అయితే ఈ విధంగా పగిలిపోయింది, కన్ను అయితే ఈ విధంగా పగిలిపోయింది, లోపల ఆప్టిక్ నర్వ్ మెదడుకి కంటికి మధ్యలో ఉండే నర్వుగానే కట్ అయిపోయింది ఆ గాయం దెబ్బకి, ఆ రాయి దెబ్బకి. సో ఇంత పెద్ద దెబ్బని చిన్నవాడు కొట్టే సమస్య లేదు అని చెప్పి ఒక డాక్టర్ గారు చెప్పడంతో నేను ఏమైంది అని చెప్పి నా బిడ్డని అడిగితే నా బిడ్డ 9వ తారీఖు వరకు నాకు ఏ విషయం చెప్పలేదు. 9వ తారీఖు ఇంకా ఆ స్కూల్ వద్దు ఏమొద్దు, నువ్వు రానా ఇంటి దగ్గర ఉండు అన్న ఆ తరుణంలో నా బాబు చెప్పాడు, నన్ను వెంకటేశన్ కొట్టాడు, ఏమైనా చెప్తే నన్ను చంపేస్తాను స్కూల్లోకి వచ్చిన తర్వాత మీ మీదగానే దాడి చేస్తాను అనే ఉద్దేశంతో చెప్పాడు నాన్న అని చెప్పి నాకు నా బాబు 9వ తారీఖు డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత చెప్పాడు. ఇంకా దాని తర్వాత నేను 10వ తారీఖు వెళ్ళి వాళ్ళని అడగ్గా వాళ్ళు ఏం చెప్తున్నారు, మీకెందుకు చెప్పాలరా, మీరు ఎవర్రా అనే విధంగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. సరే ఏం జరిగింది అంటే మేము చెప్పము, మేము స్కూల్కి సెలవు ఇచ్చేస్తాం, అంటే ఎప్పుడూ సెలవులు ఇవ్వని స్కూల్కి 320 రోజులు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు మా పిల్లలని. పర్మిషన్ లేని స్కూళ్ళల్లో 320 రోజులు ఒక సంవత్సరానికి పెట్టుకుంటారు వాళ్ళు. అలాంటిది పర్మిషన్ లేకుండా నెల రోజులు సెలవులు ఇచ్చారు ఇప్పుడు. ఎందుకు? తప్పు చేశారు కాబట్టి. అలాంటి తరుణంలో మేము కొత్తకోట పోలీస్ స్టేషన్లో 14వ తారీఖు వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చాము. మా కంప్లైంట్ కానీ 2 గంటలకు మేము వెళ్తే రాత్రి 12 గంటల వరకు మేము ఇచ్చిన ప్రతి అంశాన్ని వాళ్ళు ఆ స్కూల్ మేనేజ్మెంట్కి చెప్తూ అక్కడ ఉన్నటువంటి పోలీసులు మా యొక్క ఇదిని మమ్మల్ని అంతా అక్కడ నిర్బంధించి ఇది చేసి పెట్టారు. ఫైనల్ గా అక్కడ ఉన్న స్టేషన్లో కొంతమంది తాగి, స్టేషన్ స్టాఫ్ తాగి మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఏమి మేము రెచ్చిపోతే మా మీద రివర్స్ కేసు పెట్టి యాజమాన్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కొత్తకోట పోలీసులంతా పనిచేశారు ఆ రోజు. అది అయిపోయిన తర్వాత మేము గౌరవ ఎస్పీ గారిని ఫోన్లో మాట్లాడడం జరిగింది. మాట్లాడితే ఎస్పీ గారు చెప్పే మాట ఏంటంటే, జాయిన్ అయిన మొదటి రోజు జిల్లా కొత్త ఎస్పీ గారు వచ్చారు, మాకు న్యాయం జరుగుతుంది అనుకున్న తరుణంలో మొదటి రోజు ఎస్పీ గారు చెప్పే మాట ఏంటంటే, బాబు ఆడుకుంటూ పడ్డాడంట, పడి తగిలిందంట. పడితే ఎక్కడెక్కడ తగులుతాయని అంటే ఈ మా కేసు విషయంలో ఎస్పీ గారే జడ్జి అయిపోయారు, అన్ని ఆయనే డిసైడ్ చేస్తున్నారు. ఆడుకుంటూ పడ్డాడు, పిల్లోళ్ళు కొడితే తగిలింది, ఇలాంటి స్టేట్మెంట్లు ఒక జిల్లా స్థాయి అధికారే ఇస్తే మాలాంటి సామాన్యులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? వీటన్నిటికీ కారణం డిఎస్పి మహేంద్ర గారు, మదనపల్లి డిఎస్పి మహేంద్ర గారు. ఎవరైనా సరే ఎంక్వైరీ ఆఫీసర్ వస్తే వాళ్ళకి ఇమ్మీడియట్ గా సో అండ్ సో ఇదండి ఇదండి అని చెప్పి వాళ్ళను బ్రెయిన్ వాష్ చేస్తున్నాడు ఆయన. జరిగిన విషయాన్ని వదిలేసి ఇంత పెద్ద గాయాన్ని తగిలి ఇదే అవుతే చిన్న పిల్లాడు చిన్న రాయితో కొడితే జరిగింది అనే స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు వాళ్ళు. ఓకే, ఇప్పుడు నా బిడ్డ భవిష్యత్తు, వాళ్ళు స్కూల్ను దేనికోసం పెట్టారు? ఒక మంచి సంస్కారవంతుల్ని తయారు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టారు. అలాంటి దాంట్లో నా బిడ్డను అంధుణ్ణి చేసేసి ఇప్పుడు ఇంకొక బిడ్డను వాని జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి ఆ యాజమాన్యం ప్రయత్నిస్తుంటే అలాంటి యాజమాన్యానికి కొమ్ము కాస్తుంది అధికారులు, అలాంటి యాజమాన్యానికి కొమ్ము కాస్తున్నారు. ఇప్పటికి 24 రోజులు కంప్లైంట్ ఇచ్చి అవుతుంది, వాళ్ళ మీద అసలు యాక్షనే లేదు. దాంట్లో ఏంటంటే సెంట్రల్ నుంచి ఒక కమిషను మమ్మల్ని పిలిపించి ఒక ఇది మీటింగ్ ఏర్పాటు చేస్తే అక్కడ అక్యూజ్డ్ ని మాతో కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు మదనపల్లి ఆర్డీఓ కమ్ సబ్ కలెక్టర్ గారు.
ఇంకేం న్యాయం జరుగుతుంది మాకు? కలెక్టర్ గారు మేము 10 సార్లు ఈ విషయమై ఫోన్ చేస్తే ఒక్కసారిగానే సమాధానం లేదు, అసలు ఫోన్ ఆన్సర్ చేయరు. ఏమైందని చెప్పి మేము డైరెక్ట్ గా వెళ్ళి అడిగితే మాకు 7 డేస్ టైం ఇచ్చాము ఆర్డీఓ గారికి రిపోర్ట్ కోసం. 7 డేస్ అయింది. ఇప్పుడు వాళ్ళకు వచ్చిన ఎంక్వైరీ రిపోర్ట్ 10 డేస్ అయింది, 10 డేస్ అయింది. 7 డేస్ ఆయన దృష్టిలో అయిందో లేదో అయితే మాకు తెలియదు. అంటే మాకు సమయం ఇచ్చే ఇది కానీ గౌరవ కలెక్టర్ గారికి లేనట్టుంది బహుశా. ఓకే, ఎనీవేస్ వీళ్ళంతా కలిసి నా బిడ్డకి జరిగిన అన్యాయాన్ని నేను ప్రశ్నించడానికి పోతే, నేను అడగడానికి వెళ్తే దానికి నాకు వచ్చిన సమాధానం ఏంటంటే ఏమీ లేదు, యాజమాన్యాన్ని వీళ్ళంతా ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఆ స్కూల్లో జరిగే వీళ్ళు ఏం చేస్తారంటే స్కూల్ వాళ్ళు డొనేషన్స్ అంటారు, రన్నింగ్ ఆన్ డొనేషన్స్ అంటారు. We are paying from my pockets. Okay, మనం పే చేస్తున్నా గానీ వీళ్ళు మేము డొనేషన్స్ తో రన్ చేస్తున్నామని పక్కన వీళ్ళందరికీ ఇది చేసి బయట నుంచి ఫండ్స్ అన్ని ఇది చేసి ట్రస్ట్ లో చాలా గందరగోళం జరుగుతుందని చెప్పేసి నాకు అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిని ట్రస్ట్ మీద, తర్వాత ఇప్పుడు స్కూల్ యొక్క యాజమాన్యానికి పర్మిషన్స్ లేవు అని చెప్పి గౌరవ ఎంఈఓ గారు ఇది ఇచ్చారు, ఒక నోటీస్ ఇచ్చారు. ఇలాంటి స్కూల్లో నా బిడ్డకు ఇంత అన్యాయం జరిగితే ఇంకా స్కూల్ను సీజ్ చేయకుండా కలెక్టర్ గారు ఎంక్వైరీస్ వేస్తున్నాము అని చెప్పి మాట్లాడడం ఇది చాలా హాస్యాస్పదం, దారుణం. ఇలాంటి సంఘటన ఇంకొక పిల్లోడికి జరగకూడదు ఆ స్కూల్లో అని చెప్పి నేను మీడియా మిత్రుల ముందర వేడుకుంటున్నాను. తర్వాత ఎస్పీ గారు అంటే అక్యూజ్ని ఫస్ట్ అరెస్ట్ చేయాలి. స్కూల్లో జరిగిన విషయం కాబట్టి మేనేజ్మెంట్ ని మీరు ఖచ్చితంగా ఈ కేసులోకి తీసుకురావాలి. నేను స్కూల్లో ఎవరినో నమ్మి కాదండి జాయిన్ చేసి ఇచ్చింది, మేనేజ్మెంట్ నమ్మి నేను స్కూల్లో జాయిన్ చేస్తాం. అది డే స్కూల్ కాదండి, 320 రోజులు వాళ్ళ దగ్గర ఉండే స్కూల్ అది. మేము 15 డేస్కి ఒకసారి కాల్ ఉంటుంది వీళ్ళకి. ఆ కాల్స్ లో కానీ మేము ఏం 15 డేస్ అక్కడ ఏం జరుగుతుందో, ఆ పిల్లోడు ఎవడైనా ఒక పిల్లోడు టార్గెట్ చేసి వాళ్ళు కొట్టింటారు కదండి, ఆ కొట్టిన పిల్లోడి కాల్స్ వాళ్ళన్నీ వింటారండి. ప్రతి ఎవ్రీ మినిట్ 15 డేస్కి ఒకసారి 20 మినిట్స్ కాల్ ఉంటుంది. ఆ కాల్లో తల్లిదండ్రులతో పిల్లోడు ఏం చెప్పాడు, ఇలాంటివన్నీ వాళ్ళు మానిటర్ చేస్తారండి. ఏదైనా అపశృతి జరిగినప్పుడు ఆ టైంలో ఇది చేసే ఆ కాల్ అన్ని వినడం వీళ్లకు అదొక జైల్లాగా అయిపోయిందండి. గత 2 సంవత్సరాలు మన రవికుమార్ గారు అనే ఒక ఆచార్య ఉండేవాళ్ళు, అప్పుడైతే కొంచెం విలువలు ఇవి ఉన్నాయి. ఇప్పుడైతే ఫుల్ కమర్షియల్ అయిపోయారు. అక్కడ ఫండింగ్ కోసమే దాన్ని నడుపుతున్నారు. పిల్లలకి ఇంత జరిగితే యాజమాన్యం నుంచి కనీస పరామర్శ లేదండి. మాకు పరామర్శ లేకుండా బెదిరింపులు ఉన్నాయండి. తర్వాత నా బాబు స్టేట్మెంట్ కోసం అని 19వ తారీఖు కొత్తకోట సిఐ గారు గోపాల్ రెడ్డి గారు ఇక్కడికే ఇటు సైడ్ వచ్చి నా బాబుని బెదిరించి పోలీస్ డ్రెస్ లో యూనిఫామ్ లో వచ్చి నా 11 ఏళ్ల బాబుని మా సమక్షంలో కాకుండా పక్కకి తీసుకెళ్లి ఒక వీడియో చూపించి, అరే వీడు కొట్టినా అని ఒప్పుకుంటున్నాడు, నువ్వు ఒప్పుకో, నువ్వు ఒప్పుకో అనేటట్టు బెదిరించి తర్వాత మేమంతా వీడియోస్ తీస్తున్నామని చూసి అక్కడికి వెళ్ళి డ్రెస్ మార్చుకునేసి అప్పుడు వీడియో స్టేట్మెంట్ తీసుకున్నాడండి. అప్పుడు కానీ మా బాబు వాడికి జరిగిందే చెప్పాడు కానీ వాళ్ళు చెప్పమంది కాదండి. ఎందుకంటే దెబ్బతిన్నాడు కదా. అలా చెప్పినప్పుడు వాళ్ళు ఆ స్టేట్మెంట్ ని రికార్డ్ చేయలేదండి. I mean తీసుకున్నారు ఆ స్టేట్మెంట్ ని, వాళ్ళు కోర్టుకైతే సబ్మిట్ చేయలేదండి. మళ్ళీ ఇంకొక ఎస్ఐ గారు సిఐ గారిని పంపించారు నిన్నగాక మొన్న. ఇలా ఈ ప్రాసెస్ అంతా ఏం చేస్తున్నారంటే డైల్యూట్ చేస్తున్నారు. మేనేజ్మెంట్ ని కాపాడడం కోసం ఈ వ్యవస్థ అంతా కొమ్ము కాస్తుందని నేను మీడియా మిత్రుల సమక్షంలో విన్నవిస్తున్నాను. మీ ద్వారా నా బిడ్డకు జరిగిన అన్యాయం ఇంకొక బిడ్డకి జరగకుండా, వాళ్ళు ఆల్రెడీ ట్రై చేస్తున్నారు, ఇంకొక బిడ్డను కానీ ఇరికిస్తే వాళ్ళు చిన్నపిల్లలు కదా అనే ఉద్దేశంతో కేసు నీరు గార్చడానికి పోలీసు వ్యవస్థ కంప్లీట్ గా ప్రయత్నిస్తుంది. మీ ద్వారా నా బిడ్డకు న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ ప్రెస్ మీట్ ముగిస్తున్నాను.